MBA political science, MA economics, అది మా స్థాయి. చదువుకొని వస్తే తెలుస్తుంది సార్. ఒక మాట ఎలా మీరు ఆపారు సార్, దయచేసి ఆగండి, దయచేసి.
ఓకే ఓకే
ఇంతకుముందు మీరు ఆపారు sir.
okay okay అవన్నీ వద్దులండి.
Sir data center, sir data center కి డెవలప్మెంట్ సెంటర్ కి తేడా తెలియాలి సార్. మీరు కూడా అన్నారు సార్ మైక్రోసాఫ్ట్ వల్ల ఎకో సిస్టమ్ మొత్తం మారిపోయింది. ఎస్, మైక్రోసాఫ్ట్ వల్ల ఎకో సిస్టమ్ మారిపోయిన మాట వాస్తవమే. కానీ అదే మైక్రోసాఫ్ట్ 1980 నుంచి కూడా ఎక్కడుందో తెలుసా సార్? 1991, సారీ 91 నుంచి కూడా ఏదైతే మైత్రివనం బిల్డింగ్ లో మైక్రోసాఫ్ట్ స్టార్ట్ అయింది సార్. 91లో మైత్రివనం బిల్డింగ్ లో మైక్రోసాఫ్ట్ స్టార్ట్ అయింది. తర్వాత దాన్ని ఏదైతే గచ్చిబౌలికి తరలించడం జరిగింది, ఎక్స్పాన్షన్ చేశారు. Yes, we are accepting. కానీ ఈ రోజు ఇక్కడ వచ్చేది డెవలప్మెంట్ సెంటర్ అయితే I salute to Chandrababu Naidu garu, I salute to Lokesh. కానీ ఈ రోజు వచ్చేది డెవలప్మెంట్ సెంటర్ కాదు, అది డేటా సెంటర్ సార్. రెండు సార్, రాష్ట్రానికి ఇంతకుముందు ఉపాధి రాలేదని చెప్పాం సార్. మరి రాష్ట్రానికి ఆదాయం అన్నా రావాలి కదా సార్. రాష్ట్రానికి ఆదాయం ఏంద్రా అంటే 22,000 కోట్ల రూపాయలు లాస్. 22,000 కోట్ల రూపాయలు సార్. ఒక రోజు ఒక గంటకి 10 మిలియన్ అంటే 10 లక్షల యూనిట్ల కరెంట్ అవసరం సార్. దానికి ఒక రూపాయి రాయితీ చేసుకున్న రోజుకి 2.5 కోట్ల రూపాయల రాయితీలు మనం దీని నుంచే ఇస్తున్నాం సార్. దేని నుంచి? ఓన్లీ కరెంట్ నుంచి వస్తున్నాం సార్. సో ఇవన్నీ కూడా రాష్ట్రానికి జిఎస్టీ రావాలి, జిఎస్టీ వేవర్ ఇచ్చాం. జిఎస్టీ వేవర్ సార్, ఆదాయం ఏంటి జిఎస్టీ? ఆ జిఎస్టీ లేకుండా చేశాం. కన్స్ట్రక్షన్ అప్పుడు జిఎస్టీ లేదు, రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ లేదు, ఇవేమీ లేకుండా రాష్ట్రం నుంచి 22,000 కోట్ల రూపాయలు వాళ్ళకి రాయితీ ఇస్తున్నప్పుడు మేమైతే సార్, మేము చెప్తున్నాం, మేము అదానితో డేటా సెంటర్ మేము చేసుకున్నాం సార్. అదానితో డేటా సెంటర్ జీవో కూడా చూసుకోవచ్చు సార్. 20/5/2022 సార్, జీవో ఎంఎస్ నెంబర్ 3 మేం చేసుకున్న దాంట్లో డేటా సెంటర్ పార్క్ తో పాటుగా technology park, IT business park, skill university and recreation centre జీవోలో క్లియర్ గా మెన్షన్ చేస్తూ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ 24,906. ఎక్కడా కూడా రాయితీలు లేవు సార్. జిఎస్టీ వేవర్ లేదు, ఎక్కడా కూడా వాళ్ళకి సబ్సిడీ కింద కరెంట్ ఇవ్వలేదు, ఎక్కడా కూడా వాళ్ళకి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గలేదు, ఏమీ వేవర్స్ ఇవ్వకుండా అసలు డేటా సెంటర్స్ అనేవి ప్రపంచవ్యాప్తంగా అందరూ వ్యతిరేకిస్తున్నమాట. మీకు తెలుసు రాజు గారు, చదువుకున్న వ్యక్తిగా నాకు తెలుసు, అక్కడ కూర్చున్న వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు. వర్జీనియాలో వద్దన్నారు, అమెరికాలో, ఐర్లాండ్ వద్దన్నారు, నెదర్లాండ్స్ వద్దంటున్నారు, న్యూజిలాండ్ వద్దంటుంది, ఆస్ట్రేలియా వద్దంటుంది. అందరూ మాకొద్దు అని చెప్తే మైక్రోసాఫ్ట్ వాళ్ళు తీసుకెళ్లి సముద్రం మధ్యలో పెట్టుకున్న మాట అందరికీ తెలుసు సరే. అలాంటి డేటా సెంటర్ని తీసుకొస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకని మేము అదానితో చేసుకునేటప్పుడు క్లియర్ గా అదాని గారికి మా భూమి ఇస్తున్నాం, మా వాటర్ ఇస్తున్నాం, మా పవర్ ఇస్తున్నాం, మీరు ఉపాధి కల్పన చేయకపోతే ఎలా అని చెప్పేసి 24,900 మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కలిగేలా జీవో చేసుకున్నాం. Technology park, business park, recreation centre, skill university.
మరి ఈ రోజు గూగుల్ రైడన్ అంటున్నారండి. రైడన్ అన్నా మెటా అన్నా గూగుల్ అన్నా మూడు ఒకటే, వేరు వేరు కాదు అవి. ముందు తెలుసుకోండి.
ఓకే
సో గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడన్ మాత్రం ఇక్కడ పెడతా ఉంది సార్.
ఓకే, వస్తాను, మళ్ళీ వస్తాను. ఎస్ ఎస్, వస్తా మీ దగ్గరికి వస్తా.
చివరి ఒక్క సెకండ్ లో ముగిస్తా సార్, ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్ లో ముగిస్తా సార్, ఒక్క second sir, please sir, please ఒక్క సెకండ్ లో సార్.
ఓకే అండి, ఓకే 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 okay okay, వాటన్నిటికీ మాట్లాడదాం. yeah.
రైడన్ అనే సంస్థ ఈరోజు పెట్టుబడి పెడుతున్నప్పుడు, సో మీరు ఇంత రాయితీలు ఇస్తున్నప్పుడు, ఇంత స్థాయిలో రాయితీలు ఇస్తున్నప్పుడు, పర్యావరణం అనే సంగతి కూడా కొద్దిసేపు పక్కన పెట్టండి సార్. రాయితీలు ఇస్తున్నప్పుడు స్థానిక యువతకు ఉపాధి లభించేలా గూగుల్ వాళ్ళ చేత ఎందుకని చెప్పి టెక్నాలజీ పార్క్ కానీ డెవలప్మెంట్ సెంటర్ కానీ పెట్టించలేకపోతున్నారు. సో ఇక్కడ ఎవరు విజనరీ, ఎవరు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతున్నారు, ఎవరు రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెడుతున్నారు? సమాధానం చెప్పమనండి. 200 ఉద్యోగాలు వాస్తవమా కాదా?
ఓకే.
22,000 కోట్ల ప్రోత్సాహకాలు వాస్తవమా కాదా? సార్, ఒక డేటా సెంటర్ ఆనుకుని ఎకో సిస్టమ్ ఏం రాదు సార్, దయచేసి అర్థం చేసుకోండి. డెవలప్మెంట్ సెంటర్ ఆనుకుని ఎకో సిస్టమ్ వస్తుంది. ఏ సాఫ్ట్వేర్ నిపుణులను అడిగినా చెప్తారు sir, data center is nothing but ఒక పవర్ గ్రిడ్ లో కనెక్ట్ అయినటువంటి సబ్ స్టేషన్. సబ్ స్టేషన్ లో ఎలా అయితే పవర్ స్టోరేజ్ చుట్టుపక్కలకి వెళ్తుందో అదే డేటా సెంటర్.
మరి డెవలప్మెంట్ సెంటర్, మరి ఇప్పుడు డెవలప్మెంట్ సెంటర్ ఓకే సార్, మరి డెవలప్మెంట్ ఇప్పుడు మరి డెవలప్మెంట్ సెంటర్ టీసీఎస్ వచ్చినా కూడా మీరు అదే కదా మాట్లాడింది. మరి టీసీఎస్ డెవలప్మెంట్ సెంటరే కదా, మరి దానికేమో
సార్ నేనేం మాట్లాడలేదు టీసీఎస్ గురించి,
టీసీఎస్
99
టీసీఎస్ గురించి నేనేం
కాగ్నిజెంట్
పైసలకే మీరు
మాట్లాడలేదే,
వచ్చినప్పుడు రాజు గారు,
లీజుకి ఇచ్చేస్తున్నారు.
టీసీఎస్ గురించి నేనేం మాట్లాడలేదే,
మీరు కాదండి, మీ పార్టీ సార్,
మీ వైసీపీ వాళ్ళు
ఎవరు మాట్లాడలేదే, ఎవరు మాట్లాడలేదు కదా సార్.
మీరు కాదు సార్, మీ పార్టీ గురించి చెప్తున్నా. ఇక్కడ మీరు మీన్స్ శేఖర్ రెడ్డి గారు కాదు, వైసీపీ.
మేము టీసీఎస్ కి వ్యతిరేకమని మేము చెప్పామా?
అయ్యో ఎందుకు మాట్లాడలేరు? అయ్యో టీసీఎస్ భలే భలే పంపిస్తాను, టీసీఎస్కి వ్యతిరేకంగా టీసీఎస్కి 98 పైసలకే మీరు
రాజు గారు
ఎస్, అదే సార్.
భూములు
మరి 98
టీసీఎస్ కి
ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి మీరు
పైసలు భూమి
కాగ్నిజెంట్ కి
మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఎట్లిస్తారు సార్?
పంపిస్తాను నేను మీకు.
99 ఎకరా ల్యాండ్
98 పైసలు భూమి
అప్పుడు
ఎందుకు లీజుకి ఇచ్చారు
ఎట్లిస్తారు
డెవలప్మెంట్ సెంటర్స్ రావాలి అని కోరుకున్న వాళ్ళు ఆ రోజు మాట్లాడకుండా
అని చెప్పి వైసీపీ వాళ్ళు
కాదు సార్. సార్
ఉండాల్సింది.
చాలా గొడవ
వర్మ గారు
యా వస్తాను.
చేశారు.
నేను మాట్లాడుతాను.
Yes yes, okay okay, Shekar Reddy గారు,
Varma గారు సార్, వర్మ గారు సార్, రాజు గారు మాట చెప్తారు. రాజు గారు సార్,
ఇవాళ డెవలప్మెంట్
శేఖర్ రెడ్డి గారు వస్తా,
రాజు
హబ్బు, డేటా సెంటర్ హబ్బు అంటున్నారు
మళ్ళీ వస్తా, మొత్తం మీరే మాట్లాడేస్తారు. ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం వినండి సార్, వినండి మేడం, మేడం వినండి, వినండి.
గారు మీరు ప్రశ్న వేశారు సార్, సమాధానం చెప్పండి దయచేసి సార్. రాజు గారు, మేము అదాని
శ్రీరామ్
రాజు గారు.
డెవలప్మెంట్ సెంటర్ కి ₹1 కోటి ఎకరా కేటాయించాం సార్, ₹1 కోటి ఎకరా కేటాయించాం సార్.
గారితో చెప్తారు, చెప్పండి.
రాజు గారు.
కానీ మీరు టీసీఎస్ కి రూపాయికి ఎకరా కేటాయిస్తే కోటి రూపాయలు పక్కనే సార్ ఆనుకో అదానికి మేము ₹1 కోటి ఇచ్చాం సార్,
ఓకే సరే సార్, ఇప్పుడు మీరు కూడా సార్, మీరు
₹1 కోటి ఇచ్చాం సార్. మేము ₹1 కోటి ఎకరా అదానికి ఇచ్చింది.
కూడా ఎస్పీవి మోడల్లో మీరు కూడా ఇచ్చారు సార్, మీరు కూడా ఇచ్చారు.
జీవో చూసుకోండి
జియో నెంబర్ 5 అన్నారు మీరు, జియో నెంబర్ 3 నా దగ్గర ఉంది. దాంట్లో కూడా స్పెషల్ ఎస్పీవి అనేటటువంటి ఒక మోడల్లో మీరు వాళ్ళకి ఇచ్చారు.
సార్, జీవో నెంబర్ 3 సార్ నేను చెప్పేది. సార్ నేను చెప్పేది జీవో నెంబర్ 3 సార్, 5గా జీవో నెంబర్ 3 నేను చెప్పింది.
ఆ సింగిల్ విండో.